కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన మూడు కొత్త క్రిమినల్ చట్టాలు జూలై ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి ఇండియన్ పీనల్ కోడ్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో కేంద్రం ఇటీవల మూడు కొత్త క్రిమినల్ చట్టాలను తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన మూడు కొత్త క్రిమినల్ చట్టాలు జూలై ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి ఇండియన్ పీనల్ కోడ్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో కేంద్రం ఇటీవల మూడు కొత్త క్రిమినల్ చట్టాలను తీసుకొచ్చింది చూసుకున్నప్పుడు మనం ప్రత్యేకించి ఇప్పటికే సుప్రీంకోర్టు అనేకమైనటువంటి తీర్పులు చెప్పి జడ్జ్ మేడ్ లా అంటాం వాటిని చట్టంలో ఆధరైజేషన్గా వాటిని గుర్తించడం జరిగింది ప్రత్యేకించి విక్టిమ్స్ రైట్స్ గురించి ఒక గుర్తింపు అదేవిధంగా పెరిగినటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని ఆన్లైన్ అంటే ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అనేది ఎలక్ట్రానిక్గా ఎవిడెన్స్ రికార్డ్ చేయడానికి అవసరమైనటువంటి పరిస్థితి అంటే సాక్షులు ప్రత్యక్షంగా న్యాయస్థానానికి హాజరు కాకుండానే దూరంలో ఉండి కూడా ఆన్లైన్గా ఎగ్జామినేషన్ చేయటం అనేటువంటిది ఒకటి కొత్తగా మూడు చట్టాలని ప్రవేశపెట్టడం జరిగింది దాంట్లో మొదటిగా భారత నాగ నాగరిక సురక్షా సంహిత ఒకటి భారత న్యాయ సంహిత అంటే ఇండియన్ పేనల్ కోడ్ని రీపేల్ చేస్తూ అలాగే భారత సాక్ష్యాధ్యయనం ఈ మూడు అంటే సాక్ష్యాధారాల చట్టాల మీద ఈ చట్టం సా ఎలా సాక్ష్యాలు అడ్మిట్ చేయాలని ఈ చట్టాల్లో భారత ప్రభుత్వం పద్దెనిమిది వందల అరవై ఒకటి పద్దెనిమిది వందల డెబ్బై రెండు సక్షాలను రీప్లేస్ చేస్తూ కొత్త చట్టాలని ఫోర్స్లో తేటం జరిగింది ఈ చట్టాల్లో విక్టిమ్స్కి పోలీస్ ఆఫీసర్స్కి అలాగే ముద్దాయిలకి సమాంతర ఈక్వల్ రైట్స్ని ప్రొటెక్ట్ చేస్తూ ఈ చట్టాలను చేయటం అయింది అనేక సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిమెంట్ని పరిగణలో తీసుకొని ఈ చట్టాల్లో మార్పులు చేయటం జరిగింది ఇదే విదేశీ సాంప్రదాయానికి బాగా బానిసలు అయిపోవటం వలన వీటి ద్వారా వాళ్ళు ప్రచారం చేసే విషయాలు చాలా తీవ్రత కలగజేస్తున్నాయి కాబట్టి ఈ ఐపిసి న్యూ ఐపిసిలో ఇది సమగ్రంగా సెలక్షన్ అనేటువంటి సెక్షన్ తీసేసి దీన్ని మార్చడం జరిగింది దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఇంట్రడ్యూస్ చేయటం ద్వారా ఆ శిక్షలు పెంపొందించడం ఆ విధానాలను మార్చడం ద్వారా దీన్ని చాలా కఠినతరంగా చేయటం అంటే ఇది ఇట్లాంటి సంస్కృతి భావితరాలకు చేరకుండా ఇక్కడే కట్టడి చేయటం ద్వారా ఎంతో ముందుకెళ్తుంది